హలో అందరికీ, welcome to mini kitchen by K's. ఈరోజు royyala biryani చేశానండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. ఇక మనము రెసిపీలోకి వెళ్తే ముందుగా ఒక హాఫ్ కేజీ రొయ్యల్ని బాగా శుభ్రం చేసుకొని ఉప్పు పసుపు పట్టించి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. ఒక 10 దాకా జీడిపప్పును, 1.5 గ్లాసు దాకా నార్మల్ రైస్ను తీసుకొని శుభ్రం చేసుకొని రైస్ను నానబెట్టుకున్నానండి. బిర్యానీలోకి మసాలా కోసము ముందుగా కడాయిలో చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, అనాస పువ్వు, యాలుకలు, జాపత్రి, లవంగాలు, సోంపు వేసుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత బ్లెండర్లో ఈ మసాలా దినుసులను, ఒక స్పూను కొబ్బరి పొడిని, అలాగే ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పును వాటర్తో సహా వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక బిర్యానీ ప్రాసెస్ చూద్దామండి. ఇందుకోసము ముందుగా ఒక కడాయి తీసుకొని 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక లవంగాలు, బిర్యానీ ఆకు, చెక్క, అనాస పువ్వు, యాలుకలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఆనియను బ్రౌన్ కలర్లోకి మారాక 1.5 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకొని రొయ్యలలో ఉన్న తేమ పోయేంత వరకు రొయ్యల్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. తక్కువ మంట మీద ఇలా 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే రొయ్యలలో ఉన్న తేమ బాగా పోతుంది. తర్వాత ఇందులోకి పెరుగు, ఒక స్పూను కారము, ఒక స్పూను ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు మ్యారినేషన్లో వేసాము కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మసాలా చేసి పెట్టుకున్న పేస్టును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాకు తగ్గట్లు ఉప్పు వేసుకోవాలండి. ముందుగా మ్యారినేషన్ చేసినప్పుడు రొయ్యలలో వేసాను కాబట్టి ఈ మసాలాకు తగ్గట్టు ఇంకోసారి ఉప్పు సరి చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని రొయ్యలను మసాలాలో బాగా ఉడికించుకుందాము. ఇంకో పక్క ఎసురుకు వాటర్ని వేడి చేసుకుందామండి. ఒక గ్లాసుకు 1.5 గ్లాసు చొప్పున వాటర్ తీసుకోవాలండి. అలా నేను తీసుకున్న బియ్యానికి తగినన్ని వాటర్ వేసుకొని వాటర్ని వేడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రొయ్యల్ని చూద్దామండి. ఇలా ఆయిల్ బాగా పైకి తేలే వరకు రొయ్యల్ని ఉడికించుకోవాలండి. ఇలా ఉడకడానికి 15 నుంచి 20 నిమిషాల దాకా టైం పడుతుంది లో ఫ్లేమ్ మీద.
ఇలా ఉడికిన రొయ్యలలోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని అంతటిని వేసుకొని బియ్యాన్ని కలుపుకొని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో బియ్యాన్ని అంతటిని మగ్గనిచ్చుకోవాలి. బియ్యాన్ని మరీ ఎక్కువ కలబెట్టకూడదండి, బియ్యము విరిగిపోతుంది. నెమ్మదిగా కలుపుతూ బియ్యాన్ని మగ్గనిచ్చుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఎసురు కోసము బాయిల్ చేసుకున్న వాటర్ని తీసుకొని పోసుకోవాలి. ఇప్పుడు చివరగా ఈ ఎసురులోకి సగం నిమ్మకాయ రసం పిండుకొని కొంచెం కొత్తిమీర చల్లుకోవాలండి. తర్వాత 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత బియ్యానికి తగినట్లు ఉప్పు చూసుకొని వేసుకొని రైస్ని అంతటినీ బాగా కలియబెట్టుకొని రైస్ని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల దాకా రైస్ని బాగా హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఒక 70% దాకా అన్నం ఉడికింది అని అనిపించినప్పుడు ఇక దమ్ పెట్టుకుందామండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దమ్ పెట్టుకోవాలి. ఇలా అన్నాన్ని అంతటిని బాగా కలుపుకొని పెనం పెట్టుకొని దమ్ పెట్టుకుందామండి. పెనము వేడైన తర్వాత ఒక 3 నిమిషాలు హై ఫ్లేమ్లో, 12 నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ చేసుకోవాలి. ఇలా మొత్తం 15 నిమిషాలు దమ్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా 15 నిమిషాలు దమ్ పెట్టుకున్న తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 20 నిమిషాలు అలాగే వదిలేయాలండి. 20 నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే మన royyala biryani రెడీ అండి. చాలా చాలా బాగుంటుందండి. మీరందరూ తప్పకుండా ఇలా వండుకొని తినండి, మీకు అందరికీ బాగా నచ్చుతుందండి. ఇందులోకి ఆనియన్ రైతా కానీ గోంగూర రొయ్యల పుల్లగూర కానీ కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. గోంగూర రొయ్యల పుల్లగూర కావాలంటే నా ఛానల్ షార్ట్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీకందరికీ నచ్చుతుంది. అది కూడా చాలా చాలా బాగా వచ్చిందండి. ఈ mini kitchen by KS ఛానల్లో చాలా షార్ట్ కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మీకందరికీ తప్పకుండా నచ్చుతాయి. మీకు గనుక ఈ రెసిపీ నచ్చితే please like, share and comment అండి, అండ్ సబ్స్క్రైబ్ ఆల్సో.